Hey guys, welcome back to my channel. One more interesting vlog. And ఈ వీడియోలో ఒక బ్యూటిఫుల్ wall decor పీస్ని అయితే చేద్దాం. ఒక సింపుల్ cardboard sheet తో wall decor పీస్ని చూద్దాం ఇప్పుడు. Okay, let's get into the video. ఒక చిన్న cardboard sheet తీసుకున్నా. ఇది రౌండ్ షేప్ కోసం నేను ఒక బాక్స్ మూత తీసుకుని దాన్ని షేప్ డ్రా చేస్తున్నా. ఇలా షేప్ డ్రా చేసుకున్న తర్వాత దానిని మనం కట్ చేసుకుని తీసుకోవాలి. షేప్ని కట్ చేసి తీసుకోండి. అండ్ పైన మనం చిన్న చిన్న పీసెస్ స్టిక్ చేసాం కదా, దానికోసం ఇట్లా ఒక స్క్వేర్ పీసెస్ని కట్ చేసి తీసుకోండి, చిన్న చిన్న పీసెస్ కింద. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, నా ఐడియా మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.